మార్చినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు కనుక చూసినట్లయితే దళితులు, బీసీలు, మైనార్టీలే ఆయనకు కనబడ్డారు. ఆయనకు దగ్గరగా ఉన్న వాళ్ళు, ఆయన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు.
కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా.
రా కదలిరా కదలిరా.
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రారా. ఈ కలి ఆకలికి బలయింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా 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 కదలిరా. పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. కదలిరా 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 కదలిరా. పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నుదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆశైకో భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. ఓ అణచివేత నుంచి మొలిచే తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని, ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. కదలిరా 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 కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
తమ్ముళ్ళు, వెనక్కున్నటువంటి వాళ్ళు ఇక్కడ చైర్లున్నాయి, చైర్లున్నాయి, వచ్చి కూర్చోండి. వెనకున్నటువంటి తమ్ముళ్ళు అటువైపు చైర్స్ ఉన్నాయి, వచ్చి కూర్చోండి.
బంగారం వదిలి బండరాయి నడుస్తావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా,
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం.
ఇదిగో
దయచేసి వెనకమారలో పార్కింగ్ లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులందరూ కూడా రైట్ సైడ్ లో ఉన్నటువంటి గ్యాలరీలోకి రావాలి. అక్కడ ఉన్నటువంటి కుర్చీల్లో కూర్చోవాలి. వెనకమారలో వాళ్ళకి కనపడదు కాబట్టి ముందు భాగాన కుర్చీలో నిలబడి వాళ్ళందరూ కూడా కూర్చోవాలి.
దయచేసి ఆ లైటింగ్ పోల్స్ ఎక్కద్దు. ఆ నుంచున్న వాళ్ళందరూ కూర్చోండి అమ్మా, వెనకాల కుర్చీలన్నీ ఖాళీ ఉన్నాయి, దయచేసి కూర్చోండి. మన నాయకుడు వచ్చారు, chandrababu naidu గారు వచ్చారు, మీటింగ్ మొదలవుద్ది. దయచేసి ఆ ముందు నుంచున్న వాళ్ళందరూ కూర్చోండి. దయచేసి డయాస్ మీద అన్న వాళ్ళు కూడా కూర్చోండి. అబ్బా దీనిలో ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి మీ కుర్చీలో మీరు కూర్చుంటే వెనకాల వాళ్ళకి కనపడటానికి అవకాశం ఉంటుంది. మహిళలు, ఈ ముందున్న మహిళలందరూ కుడి చేతేపు రండి అమ్మా. కుడి చేతేపు ఖాళీ ఉంది, కుడి చేతేపు రండి. ఈ దీని వెనకాల ఉన్న మహిళలందరూ కుడి చేతేపు రండి. ఆ వెనకాల వాళ్ళందరూ కూడా రైట్ సైడ్ కుర్చీలు ఉన్నాయి, దయచేసి వచ్చి కూర్చోండి. మీకు ఎక్కడున్నా మన నాయకుడు chandrababu naidu గారు కనపడతారు. దయచేసి నుంచున్న వాళ్ళందరూ కూడా, ఇక్కడ కూడా నుంచున్న వాళ్ళందరూ కూడా మీ మీ స్థానాల్లో కూర్చోండి.